Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh Public Service Commission A P P S C మరో మూడు కొత్త నోటిఫికేషన్స్ ను ఈరోజు విడుదల చేయడం జరిగింది. మరి ఆ నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఏపీపీఎస్సి ఈరోజు విడుదల చేసినటువంటి మూడు నోటిఫికేషన్స్ వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్సి మరో మూడు కొత్త నోటిఫికేషన్లు విడుదల చేసింది. వ్యవసాయ, దేవాదాయ శాఖ, భూగర్భ జలాల శాఖలో ఈ ఉద్యోగాలు ఉన్నాయి. ఏపీపీఎస్సి వెబ్సైట్ లో నోటిఫికేషన్లను పొందుపర్చామని ఏపీపీఎస్సి కార్యదర్శి పి రాజాబాబు తెలిపారు. ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్సి మరో మూడు నోటిఫికేషన్లు విడుదల చేసింది. వ్యవసాయ శాఖలో పది agriculture officer ఉద్యోగాల నియామకానికి నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తులు చేసుకునేకు చేసుకునేందుకు అవకాశం ఇచ్చారు. ఇక అటు దేవాదాయ శాఖలో ఏడు executive officer ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెలువరించింది. ఈ నెల పదమూడు నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. ఇక భూగర్భ జలాల శాఖలో నాలుగు టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నెల పదమూడు నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఏపీపీఎస్సి వెబ్సైట్ లో జాబ్ నోటిఫికేషన్లను పొందుపర్చామని ఏపీపీఎస్సి కార్యదర్శి పి రాజాబాబు తెలిపారు. కాబట్టి ఏపీపీఎస్సి విడుదల చేసినటువంటి ఈ మూడు నోటిఫికేషన్స్ వ్యవసాయ, దేవాదాయ, భూగర్భ జల శాఖలో ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు మరి మీరు అర్హత ఆసక్తి ఉంటే ఈ మూడు నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీటి యొక్క పూర్తి వివరాల కోసం మీరు ఏపీపీఎస్సి వెబ్సైట్ ను ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ యొక్క address P S C dot A P dot G O V dot in లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లో కూడా డైరెక్ట్ లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో ఇక్కడ చూస్తూ ఉన్నాం. లేటెస్ట్ అనౌన్స్మెంట్స్ లోనే మనకు మరి ఏపీ అగ్రికల్చర్ సర్వీస్ నోటిఫికేషన్, అలాగే A P endowment subordinate service notification, A P ground water subordinate notification technical assistant అంటూ నోటిఫికేషన్స్ ఇచ్చారు. మరి ఈ నోటిఫికేషన్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఏ నోటిఫికేషన్ వివరాలు చూడాలనుకున్నారో ఆ నోటిఫికేషన్ దగ్గర ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ మీరు క్లిక్ చేయంగానే మీకు ఈ విధంగా అన్ని నోటిఫికేషన్స్ ఒక చోట కనిపిస్తాయి, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని. మరి వీటిలో ఏ నోటిఫికేషన్ కావాలో మీరు ఆ వివరాలు క్లిక్ చేసి చూసుకోవచ్చు. దానికన్నా ముందు మనం ఇక్కడ మరోసారి చూస్తూ ఉన్నాం, ఏపీపీఎస్సి మరి ఈ మూడు నోటిఫికేషన్స్ ఇచ్చింది. agriculture officer పోస్టులు అనే రిక్రూట్మెంట్ కింద పది క్యారీ ఫార్వర్డ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. దీనికి ఆగస్టు పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు దరఖాస్తు చేయవచ్చు. Next executive officer in A P endowments sub service ఏడు క్యారీ ఫార్వర్డ్ ఏడు క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయి. ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు దరఖాస్తు చేయవచ్చు. Technical assistant geo physics in A P ground water sub service four carry forward పోస్టులు ఉన్నాయి. ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు ఓపెన్ చేయాలనుకుంటే మీరు దేనికి సంబంధించిన నోటిఫికేషన్ ఓపెన్ చేయాలనుకున్నారో ఆ నోటిఫికేషన్ వివరాలు క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతాయి. నేను నేరుగా ఏ ఏ కేటగిరీలకు ఉద్యోగాలు ఉన్నాయో ఆ వివరాలు చెప్తున్నాను. అంటే మనకు పోస్ట్ ఉంటేనే మనం దరఖాస్తు చేస్తాం కాబట్టి, లేకపోతే దరఖాస్తు చేసే అవకాశాలు ఉండవు కాబట్టి నేరుగా ఇక్కడ మరి వివరాలు చెప్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, అంటే గతంలో మరి నోటిఫికేషన్ లో ఇచ్చి కూడా భర్తీ కానటువంటి నోట్ పోస్టులను ప్రస్తుతం భర్తీ చేస్తున్నారు. మరి ఇక్కడ మనం ఎండోమెంట్ సబార్డినేట్ సర్వీస్ అంటే దేవాదాయ శాఖకు సంబంధించి మొత్తం ఏడు ఖాళీలు ఉన్నాయి. అందులో శ్రీకాకుళం లోకల్ ఓసీ కేటగిరీకి ఒకటి, విజయనగరం లోకల్ ఓసీ కేటగిరీకి ఒకటి, కృష్ణా ఓపెన్ ఓసీ కేటగిరీకి ఒకటి, అలాగే లోకల్ ఎస్సీ గ్రూప్ త్రీకి ఒక పోస్ట్ ఉంది. గుంటూరు లోకల్ ఎస్టీకి ఒక పోస్టు, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు లోకల్ ఓసీకి ఒక పోస్టు, కర్నూలు లోకల్ ఓసీకి ఒక పోస్ట్ ఉంది. మొత్తంగా దేవాదాయ శాఖ కింద చూస్తే మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. మరి ఇక్కడ మీరు మీ జిల్లాలో మరి ఒకవేళ పోస్ట్ అనేది మీ కేటగిరీకి ఉన్నట్టయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టుకు అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి, తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మరి ఇందులో నోటిఫికేషన్ ను డౌన్లోడ్ చేసుకొని మీరు మరి అప్లై చేసుకోవచ్చు. మరి దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇందులో పూర్తిగా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. మరి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని అన్ని వివరాలు మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. మరి ఇక్కడ మనం దేవాదాయ శాఖకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తున్నాం. Must possess a bachelor degree from a university in India అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైనా డిగ్రీ చదివినటువంటి వారు ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ రెండో నోటిఫికేషన్ agriculture officer నోటిఫికేషన్ కు సంబంధించి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయంటే మొత్తం పది ఖాళీలు ఉన్నాయి. ఇవి కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీసే. మొదటగా మనం జోన్ వన్ జోన్ త్రీ అంటూ ఇక్కడ జోన్ వైజ్ గా ఇచ్చారు. ఓన్లీ జోన్ వన్ జోన్ త్రీలోనే ఖాళీలు ఉన్నాయి, జోన్ టూ జోన్ ఫోర్ లో లేవు. మరి మొదటగా మనం ఓపెన్ కేటగిరీ జోన్ వన్ లో లోకల్ కు నాలుగు పోస్టులు ఉంటే జోన్ త్రీ ఓపెన్ కు ఒక పోస్ట్ ఉంది. మొత్తం ఓసీకి ఐదు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బీసీడి జోన్ వన్ లో లోకల్ కు ఒక పోస్ట్ ఉంది, మొత్తంగా ఒక పోస్టే ఉంది. ఇక బీసీఈ జోన్ వన్ లో ఓపెన్ కు ఒక పోస్టు, లోకల్ కు ఒక పోస్టు, జోన్ త్రీ లో లోకల్ కు ఒక పోస్ట్ ఉంది. మొత్తంగా బీసీఈ పోస్టులు మూడు ఉన్నాయి.
ఇక ఎస్సీ గ్రూప్ టూ చూసినట్లయితే ఓపెన్ ఒక పోస్టు ఉంది, మొత్తంగా ఒక పోస్టు ఉంది. ఇక అన్ని చూసినట్లయితే జోన్ వన్ లో ఓపెన్ రెండు, లోకల్ ఆరు పోస్టులు ఉన్నాయి. జోన్ త్రీలో ఓపెన్ ఒకటి, లోకల్ ఒక పోస్ట్ ఉంది. మొత్తంగా అన్ని పోస్టులు కలిపితే పది పోస్టులు అవుతాయి. మరి ఈ పది పోస్టులు అగ్రికల్చర్ సర్వీస్ లో మరి పోస్టులు భర్తీ చేయబోతున్నారు. మరి దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలి దరఖాస్తు చేయాలంటే అనేది కూడా మనం చూద్దాం. ఇక ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే must possess four years bachelor degree in agriculture అని ఇవ్వడం జరిగింది. కాబట్టి అగ్రికల్చరల్ డిగ్రీ అనేది ఉన్నటువంటి వారు మరి దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు agriculture officer ఉద్యోగాలకు. ఇక మూడో నోటిఫికేషన్ అయినటువంటి మరి జియో ఫిజిక్స్ లో technical assistant in A P ground water subordinate service లో ఏ ఏ ఖాళీలు ఉన్నాయో చూద్దాం. మొదటగా ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. అందులో జోన్ ఫోర్ లో మాత్రమే ఖాళీలు ఉన్నాయి. మొదటగా బీసీబీ లోకల్ ఒక పోస్ట్ ఉంది, ఎస్సీ గ్రూప్ వన్ కు ఒక పోస్ట్ ఉంది, ఎస్సీ గ్రూప్ టూ కు ఒక పోస్ట్ ఉంది, ఎస్టీ ఒక పోస్ట్ ఉంది. మొత్తంగా నాలుగు పోస్టులు మరి టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ఉద్యోగానికి ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉండాలి అనేది మనం ఒకసారి ఇక్కడ పరిశీలిద్దాం. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తూ ఉన్నాం. Degree in M S C or M S C Tech or M Tech or its equivalent in geophysics from a university or institution అని అడగడం జరిగింది. కాబట్టి జియో ఫిజిక్స్ లో పీజీ చేసినటువంటి వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మూడు నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మూడు నోటిఫికేషన్స్ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అలాగే ఉన్నటువంటి ఖాళీల వివరాలు మనం ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ కేటగిరీకి మరి పోస్టులు ఉంటూ మీరు ఒకవేళ వీటికి అప్లై చేయడానికి అర్హత ఆసక్తి ఉన్నట్టయితే మీరు వెంటనే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేయడానికి ఎగ్జామ్ ఫీజు అనేది కూడా ఉంటుంది. ఎగ్జామ్ ఫీజు కూడా మనం గమనించినట్లయితే రెండు వందల యాభై రూపాయలు టువర్డ్స్ అప్లికేషన్, తర్వాత ఎనభై రూపాయలు ఎగ్జామినేషన్ ఫీ అని ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు వందల యాభై ప్లస్ ఎనభై రూపాయలు ఫీజుగా మరి జనరల్ క్యాండిడేట్స్ పే చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వారు లేదా రేషన్ కార్డు ఉన్నటువంటి వారు, అన్ఎంప్లాయిడ్ యూత్ ఇటువంటి వారంతా కూడా కేవలం ఎనభై రూపాయలు మాత్రమే మరి ఫీజుగా. The following category of candidates are exempted from the payment of examination fee of eighty, అంటే ఎనభై రూపాయలు మీకు తగ్గించడం జరుగుతుంది. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఫీజుగా చెల్లించాలి ఇక్కడ పేర్కొన్నటువంటి కేటగిరీస్ వారు. మరి ఇది ఎగ్జామ్ ఫీజుకు అలాగే మూడు నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అలాగే ఖాళీల వివరాలు, వాటికి విద్యార్హత వివరాలు. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.